సీతాకాంత్ విషయంలో జరుగుతున్న కుట్రని రామలక్ష్మి కనిపెడుతుంది. శ్రీవల్లి, శ్రీలత, సందీప్ ముగ్గురు మాట్లాడుకోవడం వింటుంది. దానికి ముందే సందీప్ పెద్ద నాటకం ఆడతాడు. నేను చనిపోతాను, నేను ఇంకా ఉండను, ఈ భూమి మీద ఉండే అర్హత కూడా నాకు లేదు అన్నట్టు ఊరేసుకొని పోతాడు. అప్పుడు సీతాకాంతే కాపాడి తీసుకుని వస్తాడు. నీకంత కర్మ ఎందుకురా, అంత అవసరం లేదు, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మంచిగా ఉండు అని అయితే చెప్పుంటాడు. ఇక వాళ్ళ మాటలు అన్నీ అదొక నాటకమని రామలక్ష్మి తెలుసుకుంటుంది. ఎలా వాళ్ళ కుట్రల నుంచి తినని కాపాడాలి అని అయితే అనుకుంటూ ఉంటే తర్వాత సందీప్ వీళ్ళ ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకవేళ మనం వేసిన ప్లాన్ వర్కౌట్ కాకుండా ఉండుంటే మన పరిస్థితి ఏమై ఉండేది, కనీసం టీ నీళ్ళకు కూడా రోడ్లు వెంబడి వెళ్ళి షాపుల దగ్గర అడుక్కుంటూ ఉండాల్సిందేమో, అది తలుచుకుంటే భయమేస్తుంది అని శ్రీలత చూస్తూ శ్రీవల్లి ఏడుస్తూ, అలాంటి పరిస్థితి నేనుండగా నా కొడుకైతే పట్టదు, నా దగ్గరున్న బ్రహ్మాస్త్రం అమ్మ ప్రేమ అన్న అస్త్రంతో సీతాకాంత్ని ఎలా దెబ్బతీస్తానో, సందీప్ని హై పొజిషన్లో ఎలా నిలబెడతానో చూస్తూ ఉండు అంటూ శ్రీవల్లికి చెప్తూ ఉంటుంది. మరి శ్రీలత ఏం ప్లాన్ వేయబోతుంది నెక్స్ట్ అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.